అలసిన వానికి వర్ణించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు అక్టోబర్ పద్దెనిమిది మన ప్రభు యేసుక్రీస్తు యొక్క తండ్రికు దేవుడు స్థుతింపబడునుగాక ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించను ఎఫ్ఎస్సి ఒకటి మూడు ప్రభు మనకు తన సంపూర్ణతను కొద్ది పరిమాణంలో గాక సమృద్ధిగా ఇవ్వవాలని కోరుచున్నాడు ఆయన సమృద్ధిగా ఉన్న దేవుడు కనుక ఆయన మనకు సమృద్ధిగా ఇవ్వకూరుచున్నాడు మనము ఆయన నుండి ఏమి పొందినను అది జీవము సమాధానము సత్యము సంతోషము లేక శక్తి మరి ఏదైనాను ఆయన సమృద్ధిగా ఇచ్చును ఆయన మనకు పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణతను ఈ భూమి మీద మరియు నూతన సృష్టి యొక్క సమస్తమును కూడా విశ్వాసము ద్వారా అనుగ్రహించను సమస్తమును మీవి కేవలం పాత సృష్టి కాక నూతన సృష్టి యొక్క సమస్తమును మీవి అని చెప్పబడేను ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఏడు అయితే మనము మన అనుమానములు భయములు మరియు అవిశ్వాసమును జయించుటకు నేర్చుకొని నూతన సృష్టి యొక్క సమస్తమును ఎడతీయక కోరుకునేవలను దానికంతటికీ మనకు సమృద్ధి అయిన దైవిక జ్ఞానం అవసరం అందుచేతనే అపశ్రుడైన పౌలు ఎఫ్ఎస్సి ఒకటి పదిహేడులో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపు తండ్రి తను తెలుసుకున్న మీకు జ్ఞానమును గల మనస్సు అనుగ్రహించినట్లు మిమ్మను గూర్చి విజ్ఞాపన చేయుచున్నానని చెప్పాను ఎఫెసిలకు రక్షణ యొక్క బోధలు ఎంతగానో నేర్పించుటకు బోధించుటకు పౌలు అప్పుల్లో తిమోతి యోహాను అపోస్సుల వంటి వారు మరియు గొప్ప దైవజనులు వారి యుద్ధకు పంపబడను అయినను దేవుడు వారికి ఇంకనూ అధిక జ్ఞానమును వివేకమును దయచేయవలనయు తద్వారా దేవుడు వారి నిమిత్తమై కలిగి ఉన్న సంకల్పములు ప్రణాళికలన్నింటినీ వారు అనుభవించవలనని పౌలు వారి నిమిత్తమే ప్రార్థించను మనకందరికీ ఆ జ్ఞానము పైనుండి వచ్చు దైవికమైన పరలోక జ్ఞానం అవసరం ఆ జ్ఞానముతో మనము దేవుని సంగతులను అర్థం చేసుకునగలము దానిని మనం విశ్వాసం ద్వారా పొందుదుము మనము దీనిని కలిగి ఉండవాలని ప్రభు కోరుచున్నాడు తద్వారా మనము ఆయన సంపూర్ణతతో నింపబడుదుము గతంలో మన పతనములు హద్దుబాటులు బలహీనతలు ఏమైనాను పర్వాలేదు ఒక్కసారి మనం ఆయన ప్రశస్త రక్తం ద్వారా కొనబడి ఆయన చే కొనబడిన స్వాస్థ్యముగా నైనే విశ్వాసులకు ఆయన దయచే ప్రతి ఆధిక్యతను మనం కోరుకుని వచ్చునం మొదటి అధ్యాయం మూడో వచ్చినాం కేవలం దేవుణ్ణి సేవించు ఏర్పరచబడిన కొద్దిమంది విశ్వాసులు అపోస్తులైన పౌలు వంటి వారికే కాదు కానీ ప్రతి ఒక్క విశ్వాసికి కూడా వాగ్దానముగా ఉన్నది ప్రేమగల మన దేవుడు ప్రతి విశ్వాసి క్రీస్తు చేసులందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం అన్నింటినీ పొందవాలని కోరుచున్నాడు మనం మన హక్కును అభ్యాసం చేచు మన భాగమును కోరుకొనవలెను దానికి మనం పాత్రులం కాము ప్రేమగల దేవుడు మనేడలా తన ప్రేమను వెల్లడి చేయుటకు ఈ వరములను మనకు అనుగ్రహించను Praise the Lord.